Hey all, Sammakka Sarakka జాతర టైం కదా. సో ఈరోజు మేము కూడా అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాం. సో నేనైతే మార్నింగే రెడీ అయిపోయా. ఖుషిగాడిని లేపి దాన్ని కూడా ఇప్పుడు రెడీ చేయాలి.
ఖుషిగాడు, ఈరోజు సమ్మక్క సారక్క జేజ దగ్గర పోదామా మనం? వెళ్దామా?
అంటారు.
ఎవరు హాయ్ ఖుషి అంటారు. నువ్వు కూడా హాయ్ చెప్తావా? చెప్తావా? మరి వెళ్దామా? నువ్వు రెడీ అవుదామా? చలో పద.
అమ్మా, నేనేం మిల్చి పెట్టుకోను.
ఏం పెడుతున్నావు పాకెట్లో?
మిల్చి అమ్మ నీకు.
పాపకు బ్రేక్ఫాస్ట్ తినిపించి మేము ట్వెల్వ్ కల్లా స్టార్ట్ అయ్యాము. అండ్ ఈరోజు మార్నింగ్ అనుకోకుండా స్టీల్ షాప్కి వెళ్తే మా హస్బెండ్ దానికోసం ఒక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చారు. ఈ బుజ్జి బకెట్ అనమాట, భలే క్యూట్గా ఉండే. చిన్నప్పుడు నాకు కూడా ఇలాంటివి చిన్న చిన్న బకెట్లు, బిందెలు, సబ్బు డబ్బాలు అలా చాలా ఉండే. అండ్ ఫుల్ ఆడుకునేదాన్ని.
బ్రేక్ బ్రేక్ అవుతుందా? మమ్మీ దగ్గర పోతావా నువ్వు ఒకసారి?
అద్దు.
ఎందుకే నీకు మమ్మీ ఇష్టం లేదా? మమ్మీ ఇష్టం అయితే మమ్మీ దగ్గర పో.
నాకు మమ్మీ కొంచెం,
మమ్మీ కొంచెం ఇష్టమా చాలా?
నువ్వు చాలా, మమ్మీ మమ్మీ చాలా, నువ్వు చాలా.
అవునా, ఇద్దరు చాలా చాలా ఇట్లా డిసైడ్ అయింది చూడదు.
నాకు మమ్మీ చాలా ఇష్టం, నువ్వు చాలా ఇష్టం.
ఓకే కిషి
నువ్వు
నాకే ఇచ్చే కిషి.
సో ఇప్పుడు మేము వెళ్తుంది రాఘవపురం. మేడారం వెళ్ళడానికి అయితే త్రీ అవర్స్ పడుతుంది, బట్ ఇక్కడికైతే హార్డ్లీ ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు.
గట్టిగా వచ్చింది, జారిపోతాం.
ఖుషి ఏం చేస్తున్నావురా నువ్వు?
డ్రాయింగ్ చేస్తుంది.
డ్రైవింగ్ చేస్తున్నావా? ఓకే. నువ్వు తెలుగుతుంది నేను ఇది అవా
ఇక్కడ కూడా పర్లేదు, కొంచెం రష్ అయితే ఉంటుంది. అండ్ అమ్మవారు వచ్చిన తర్వాత అయితే కొంచెం ఎక్కువనే ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరం నుంచి త్రీ టు ఫోర్ ప్లేసెస్లలో పోలీస్ చెక్ పెట్టారు. అసలు వెహికల్స్ని అస్సలు అలౌ చేయట్లేదు. చాలా రిక్వెస్ట్ చేస్తే కొన్ని వెహికల్స్ని అలౌ చేస్తూ ఉండే, బట్ ఆ రోజు రూల్స్ చాలా స్ట్రిక్ట్ అయిపోయాయి. ఆల్మోస్ట్ ఆర్చ్ దగ్గరకు వచ్చేసరికి ఇంక అసలు ఏ వెహికల్ని అలౌ చేయలేదు, not even bikes.
దోబ్ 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 అంటాడా?
Do అన్నాడు, సాంగ్ వస్తుంది.
ఆయన ఆయన ఇట్లా ఇట్లా హెడ్ తిప్పుతాడు.
అవునా?
ఈ అంటే
చాలాసేపు వెయిట్ చేసాము, పర్మిషన్ దొరుకుతుందేమో అని ట్రై చేసాము, బట్ అసలు యాక్సెప్ట్ చేయలేదు. సో అక్కడ నుంచి టూ కిలోమీటర్స్ పాపను ఎత్తుకొని నడవాలి, ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేసాము. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి జాతర లాస్ట్ డే అనమాట. సో లాస్ట్ డే అయితే కొంచెం రష్ కూడా తక్కువ ఉంటుందని చెప్పి నెక్స్ట్ డే స్టార్ట్ అయ్యాము ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అలా.
ఇక్కడైతే ఎవరు లేరు.
మనం ఎక్కడ పోతున్నాం తల్లి?
జాతరకి
ఏం జాతరని?
సమక్క సారక్క.
అవునా?
అండ్ యాజ్ ఎక్స్పెక్టెడ్ రష్ అయితే చాలా తక్కువ ఉండే. సో చూస్తున్నారు కదా నిన్న ఆర్చ్ దగ్గర ఎంత హడావిడి ఉండిందో. సో ఇప్పుడైతే అసలు పోలీసులు కూడా లేరు. సో చాలా కంఫర్టబుల్గా లోపలికి వెళ్ళిపోయాము. అండ్ వెళ్ళేటప్పుడే దారిలో సమ్మక్క సారక్క కోసం కొబ్బరికాయలు బెల్లం తీసుకోవడానికి ఆగాము. అండ్ ఇక్కడ కొబ్బరికాయలు ఇస్తున్న తాతని వీడియో తీస్తుంటే ఆయనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో, వాళ్ళ వాళ్ళకి కూడా తన వీడియో షేర్ చేయమని చెప్పాడు. సో అలా ఆ తాత హ్యాపీనెస్ చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇంకా ఫైనల్లీ బెల్లం కొబ్బరికాయలు అన్నీ తీసుకొని లోపల అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయాము. నేను ఇక్కడ అంటే రాఘాపురంకి రావడం ఈ సెకండ్ టైం అనమాట. సో లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ మనకి జాతర ఉండదు కదా, సో ఆ టైంలో చాలా నార్మల్గా ఉంటుంది. మేడారంలో అయితే కొంచెం దర్శనానికి చాలామంది వస్తూ ఉంటారు, బట్ ఇక్కడైతే జాతర ఉన్నప్పుడు మాత్రమే కొంచెం హడావిడి ఉంటుంది. నాకు లాస్ట్ ఇయర్కి ఇయర్కి అయితే చాలా డిఫరెన్స్ అనిపించింది. లాస్ట్ టైం అయితే అసలు ఎక్కువ ఎవ్వరు లేరు, బట్ ఇప్పుడైతే నాకు మళ్ళీ నేను చిన్నప్పుడు జాతరకు వచ్చినప్పుడు ఎలా ఉందో ఆ వైబ్ కనిపించింది. చిన్నప్పుడు అయితే ఇలాంటి ప్లేసెస్కి వస్తే ఖచ్చితంగా బొమ్మలు కొనుక్కునే వాళ్ళం. మీరు ఇక్కడికి వస్తే చిన్నప్పుడు ఏం కొనుక్కున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ కార్ పార్క్ చేసే దగ్గర ఈ చెట్లు అయితే చూడడానికి మస్తు అనిపించింది. ఏంటో తెలీదు, దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. బట్ చూడడానికి అయితే బాగుండే.
జాయింట్ వీల్ ఉంది అక్కడ. ఎక్కడుంది జాయింట్ వీల్? వావ్, నువ్వు జాయింట్ వీల్ ఎక్కుతావానే? ఎక్కుతావా? నన్ను కూడా ఎక్కిస్తావా? వన్ టైం కిషి మరి బంగారు తల్లి ఎక్కుదాం.
ఫస్ట్ అయితే సారలమ్మ దర్శనం చేసేసుకొని బెల్లం పెట్టేసాము. ఇప్పుడు నెక్స్ట్ అయితే సమ్మక్క దగ్గరికి వెళ్తున్నాం.
ఇక్కడ చాలామంది అమ్మవారి బంగారం కోసం ట్రై చేస్తున్నారు. అండ్ లక్కీగా తనకి వెంటనే బంగారం దొరికింది. సో మాకు దొరికిన వెంటనే అందరూ వచ్చి మమ్మల్ని అడగడం స్టార్ట్ చేశారు. సో అందరికి కొంచెం కొంచెం షేర్ చేసాం. ఇక్కడ తన చేతికి బంగారం రాగానే తన హ్యాపీనెస్ చూడాలి. కరెక్ట్ టైంకి కెమెరా హ్యాండ్ ఇచ్చింది, వీడియో బ్లర్ అయింది, బట్ మూమెంట్ అయితే క్యాప్చర్ చేశాను. సమ్మక్క సారక్క దర్శనం అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకా పక్కనే అన్ని దేవుళ్ళని కూడా దర్శనం చేసేసుకున్నాము. అండ్ బయటకు వచ్చి కొన్ని ఫొటోస్ దిగాము. ఇక్కడ నా ఖుషిగాని ఫొటోస్ తీస్తుంటే చూడాలి, భలే క్యూట్ క్యూట్ పోజెస్ అన్ని పెడుతుంది.
ఫైనలీ డన్ విత్ దర్శనం.
బాబు మమ్మీ
ఖుషిగా చూడు,
ఎప్పటికి నీ మమ్మీ ఎప్పటికీ
కచక్ కచక్ కచక్
పక్కనే ఎగ్జిబిషన్ పెట్టారు. అండ్ దానికి రాగానే జాయింట్ వీల్ కనిపించింది. చూసినప్పటి నుంచి స్టార్ట్ చేసింది వెళ్దామని. సో ఇప్పుడు దర్శనం అయిపోయింది కదా, సో నెక్స్ట్ ఇంకా ఎగ్జిబిషన్కి.
ఏం చేసావే? అలా చెప్తారా? వీడియో క్యాప్చర్ అయిందా? ఏమైందిరా?
కావాలి. ఖుషిగా ఎట్లుంది? బాగుందా? ఆ చెప్పు.
మేము ఎప్పుడు ఎగ్జిబిషన్కి వచ్చినా కూడా దీనిపైన ఎక్కిస్తే అసలు ఎక్కేది కాదు, వద్దని చెప్పేది. అండ్ చాలామంది ఉంటారు కదా, సో వాళ్ళందరూ జంప్ చేస్తుంటే దానికి అసలు నిల్చోడానికి కూడా రాకపోతుండే. సో ఈసారి మాత్రం ఎవ్వరు లేరు, సో నన్ను కూడా ఎలౌ చేశారు. స్టార్టింగ్లో కొంచెం పైన ఉన్న బొమ్మను చూసి భయపడింది, కానీ మెల్లిమెల్లిగా పై వరకు ఎక్కి స్లైడ్ చేయడం స్టార్ట్ చేసింది. అండ్ సూపర్గా ఎంజాయ్ చేసింది.
ఏమైంది?
స్టక్ అయింది కొంచెం మధ్యలో, వచ్చింది రాలేదు తెలియదు. జూమ్ చేసిన అదే టైం స్టక్ అయింది.
సో ఇలా సమ్మక్క సారక్క దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. అండ్ ఆ తర్వాత ఎగ్జిబిషన్లో కూడా చాలా ఎంజాయ్ చేసాము. సో మా డే అయితే చాలా హ్యాపీగా గడిచింది. హోప్ మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you soon. Bye.